పేద ధనిక భేదం లేకుండా ప్రతి ఒక్క లబ్ధిదారునికి సన్నబియ్యం పంపిణీ. నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు. కోరపల్లిలో పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరశురాములు, శ్రీనివాస్ రెడ్డి. పోతిరెడ్డిపల్లి గ్రామంలో నూతన సీసీ రోడ్ల పనులు ప్రారంభం. జమ్మికుంట మండలంలోని వావిలాల గోపాలపురం నాగారం నగరంలో గ్రామాల బుధవారం సన్నబియ్యం పంపిణీ. మార్కెట్ చైర్మన్ పుల్లూరి స్వప్న సదానందం. కొండపాక గ్రామానికి చెందిన మొగిలి ప్రమాదవశాత్తు తాడి చెట్టు పడడంతో తీవ్ర గాయాలు. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డి వారికి 50 కిలోల బియ్యం అందజేసిన మంతా రవీందర్ రెడ్డి.